ఢిల్లీలో ఉన్న ఏకేజీ భవన్లో మీట్ అవుతారు వీళ్ళు. అక్కడ పాలిట్ బ్యూరో మీటింగ్ జరగదని అక్కడ ఈవెన్ హర్కిషన్ సింగ్ సుర్జీత్ గారు డేట్ ఒక వీక్లీ కోఆర్డినేషన్ మీటింగ్ ఉంటుండే అప్పుడు జరిగే గవర్నమెంట్తో వీక్లీ కోఆర్డినేషన్ మీటింగ్ వాళ్ళ పాలసీస్ గురించి. అంత పట్టుండే సిపిఎంకి గవర్నమెంట్ మీద, పాలసీలు మార్చుకోవచ్చు వాళ్ళు, ఫండింగ్ మార్చుకోవచ్చు. అట్లాంటి పరిస్థితి నుంచి ఇప్పుడు ఎట్లా చేయకపోయారంటే అసలు ఒక ఎక్కడో కొనాల దూసుకొచ్చి వాళ్ళు కూర్చున్నట్లు అయిపోయింది ఇప్పుడు పార్టీ. సో సిపిఎం అనేది టెక్నికలీ ఇప్పుడు సిపిఎం కేరళ అని పేరు పెట్టుకుంటే బాగుంటుందేమో అనుకుంటాను. ఎందుకంటే వెస్ట్ బెంగాల్లో అయితే వాళ్ళకి 0 సీట్లు, కాంగ్రెస్ కూడా 0నే, వాళ్ళిద్దరు అలయన్స్గా పోటీ చేస్తారు. That's irony of కేరళలో కొట్టుకుంటారు, కానీ కేరళ క్రాస్ చేయగానే వీళ్ళిద్దరు బాయ్ బాయ్, అందరు అలయన్స్ పార్ట్నర్ అయిపోతారు. తమిళనాడు కూడా వాళ్ళు ఇద్దరు కలిసి పోటీ చేస్తారు అక్కడ డిఎంకే అలయన్స్తో. వెస్ట్ బెంగాల్ అయితే వీళ్ళిద్దరు జెండా పట్టుకొని తిరుగుతారు. ఆలోచించండి. ఆ పరిస్థితికి వచ్చిన సిపిఎంకి ఇప్పుడు ఒక కొత్త లీడర్షిప్ ఛాలెంజ్ వస్తుంది. ఎందుకంటే ఇప్పుడు దాకా పినరాయి విజయన్ గారు చాలా మటుకు ఒక డిక్టేటర్ లాగా రూల్ చేశారు. ఆయన చెప్పిన మాటనే నిజం, ఆయన చెప్పిందే అన్ని, ఆయన ఎవరు వ్యతిరేకించకూడదు. ఒక సిపిఎం కమ్యూనిస్ట్ పార్టీ ఆఫ్ కల్చర్లో ఇది ఎప్పుడు నడవదు. వాళ్ళు కూడా ఒక కాడర్ బేస్డ్ పార్టీ లైక్ బీజేపీ. కానీ పినరాయి విజయన్ ఈ పార్టీని ఒక ఫ్యామిలీ కన్సర్న్గా మార్చుకున్నారు. వాళ్ళ son in law Mohammed Riyas is number 2 అని చెప్పొచ్చు క్యాబినెట్. ఆయన పోస్ట్ చాలా జూనియర్, పీడబ్ల్యూడి మినిస్టర్ ఏదో ఉంది ఆయనకి పోస్ట్. కానీ ఆయన చేస్తున్న పాలిటిక్స్ చూస్తే ఏదో ఆయనే నెక్స్ట్ పినరాయి విజయన్ తర్వాత ఆయనే రాబోతున్నారు. అది కాకుండా ఈవెన్ రీసెంట్లీ జరిగిన ఈ లోకల్ బాడీ ఎలక్షన్స్లో చాలా పెద్ద ఏం చెప్తారు ఒక ల్యాండ్ స్లైడ్ విక్టరీ వచ్చింది కాంగ్రెస్కి, చాలా పెద్ద విక్టరీ వచ్చింది. దాంట్లో సిపిఎం చాలా చోట్లలో ఓడిపోయారు. వాళ్ళ ఎప్పుడో 20-30 సంవత్సరాల నుంచి కంట్రోల్ చేస్తున్న ఒక మున్సిపాలిటీ, మున్సిపల్ కార్పొరేషన్ కూడా, ట్రివాండ్రం తీసుకోండి మీరు,
త్రివేంద్రమే ఓడిపోయారు కదా సార్.
45 సంవత్సరాల నుంచి సిపిఎం చేతిలో ఉండే ఆ కార్పొరేషన్ బీజేపీ కొట్టేసుకున్నారు ఈసారి. సో అట్లాంటి ప్రజల వ్యతిరేకత పార్టీ పైన చాలా మటుకు వస్తున్నారు. కమ్యూనిస్ట్ పార్టీ ఆఫ్ ఇండియాని దీని తర్వాత కేరళలో ఓడిపోతే ఒక ఏదైనా మ్యూజియంలో తీసుకెళ్ళి పెట్టాల్సి వస్తుంది వీళ్ళని, ఈ పార్టీ ఇట్లా ఉండే చూడ్డానికి అని చెప్పేసి.
అంటే పినరయి విజయన్ తర్వాత అసలు సెకండ్ రంగ్ లీడర్షిప్ అక్కడ లేదండి.
ఆ పరిస్థితికి వచ్చేసారు
అంటే మీరు వాళ్ళ అల్లుడు అంటున్నారు, ఆయన ఎవరు? మహమ్మద్ రియాజ్.
రియాజ్. ఆయన is a nobody. కానీ ఆయన సీఎం సన్నిన్లో ఉంటే ఎవరు ఏమని అంటారు, ఏమని అన్నారు కదా, ఏదైనా పని చేయించుకోవాలంటే ఆయనతో పని చేయించుకుంటారు. కాడర్ బేస్ పార్టీస్లో ఈ ఫ్యామిలీ కన్సర్న్స్ ఎప్పుడు నడవు. దానికోసం కదా మీరు దీనికన్నా ముందు చూసిన ముఖ్యమంత్రులు ఈఎంఎస్ నంబూద్రిపాడ్ నుంచి ఈకే నాయనార్, ఇట్లాంటి చాలా మటుకు పెద్ద పెద్ద కోడియేరి బాలకృష్ణన్, వీళ్ళందరూ పెద్ద పెద్ద లీడర్లు ఉన్నారు కేరళలో సిపిఎంలో. కానీ over a period of time ఏమైపోయిందంటే ఒక బూర్జువా పార్టీ అయిపోయారు వీళ్ళు. బూర్జువా ఇద్దరు వ్యతిరేకంగా కొట్లాడే మనుషులు బూర్జువా పార్టీ అయిపోయారు.
రైట్.
ఒక్కొక్కరికి పెద్ద పెద్ద బిజినెస్. మేము దేవుళ్ళని నమ్మనం అని చెప్పిన వాళ్ళు రాత్రిపూట టవల్ వేసుకుని తల మీద గుడి లోపలికి దూరుతారు వీళ్ళు. అట్లాంటి పనిచేసేట వాళ్ళు సిపిఎం వాళ్ళు. సో సిపిఎంలో కేరళలో ఇప్పుడు ఒక లాస్ట్ లెగ్ అని చెప్పొచ్చు మనం.
కాంగ్రెస్ వాళ్ళు చెప్పినట్లు 102 కాకపోతే అట్లీస్ట్ 82 సీట్లు, 85 సీట్లు వస్తే కూడా సిపిఎం పార్టీని ఒక ఆబిచురీ రాసి న్యూస్ పేపర్లో ఒక యాడ్ పబ్లిష్ చేసి వాళ్ళని ఎక్కడ మ్యూజియంలో పెట్టాల్సి వస్తుంది. ఎందుకంటే they finished
కనీసం రావాల్సిన సీట్లు ఎంత సార్ అక్కడ కేరళ గవర్నమెంట్ ఫామ్ చేయాలి అంటే?
70+.
70. సో కాంగ్రెస్ మీరు అన్నట్టు 100కు దగ్గరగా ఉందనుకోండి, లేదు 70 దాటిందనుకోండి, ఆటోమేటిక్గా సిపిఎం నుంచి ఎవరైనా గెలిచినా వాళ్ళు కూడా వచ్చి జాయిన్ అయినా ఆశ్చర్యపోనక్కర్లేదు కదా.
ఈ అక్కడ ఒక కమ్యూనల్ పాలిటిక్స్ అనేది కేరళలో అన్నిటికంటే ఎక్కువ వాసుదేవన్ గారు. మనం ఎప్పుడు అనుకుంటాం కమ్యూనల్ పార్టీ అనగానే మనం ఈ యూపీ కానీ బీహార్ కానీ మాట్లాడుతుంటాం, కానీ కమ్యూనల్లో కేరళ నంబర్ 1, దాంట్లో డౌట్ లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మన ఎగ్జాంపుల్ తీసుకుందాం మనం, Indian Union Muslim League. Okay, ఇది మన ఎవరు జిన్నా వాళ్ళ పార్టీ, మనం మర్చిపోకూడదు. జిన్నా వెళ్ళినప్పుడు భారతదేశం నుంచి పార్టీని డిజాల్వ్ చేయలేదు. ఓకే, పార్టీ అట్లనే ఉండిపోయింది. దాన్ని టేక్ ఓవర్ చేసుకున్నారు ఎవరు? ఈ మన కేరళలోన Indian Union Muslim League. So 140 సీట్లున్న అసెంబ్లీలో, ఇప్పుడున్న అసెంబ్లీలో అక్కడ ఈ ఇండియన్ యూనియన్ ముస్లిం లీగ్ మీరు చూస్తే వాళ్ళకి చాలా పెద్ద ఒక ఇది ఉందన్నమాట, ఒక పొజిషన్ ఉంది. ఫర్ ఎగ్జాంపుల్ కాంగ్రెస్కి 21 సీట్లు ఉన్నాయి ఇప్పుడు అక్కడున్న అసెంబ్లీలో. టోటల్ సీట్లు ఈసారి గెలిచింది సిపిఎం 95, అంటే లాస్ట్ ఎలక్షన్లో. దాంట్లో ఆపోజిషన్ అంటే యూడిఎఫ్కి 41 స్థానాలు ఉన్నాయి. ఆ 41 స్థానాల్లో 21 స్థానాల్లో కాంగ్రెస్ గెలిస్తే 15 స్థానాల్లో ఐయుఎంఎల్ గెలిచారు వాస్తవంగా. అక్కడ మీకు తెలిసిపోతుంది వాళ్ళ power, Indian Union Muslim, especially Malabar belt, northern Malappuram, Wayanad ఆ ఏరియాస్లో అంతా.
Muslim League.
సో వాళ్ళు ఏం చెప్తే కాంగ్రెస్ వింటారు. దానికోసం చూడండి, ఈ ముస్లిం దాని గురించి సిఏ అజిటేషన్ కానీ ఏదైనా కేరళలో జరిగినప్పుడు అంతా చాలా మట్టుకు ఈ కాంగ్రెస్ ఐయుఎంఎల్ వాళ్ళు డ్యాన్స్ చేయమంటే డ్యాన్స్ చేస్తారు, ఓట్ల కోసం ఏమైనా చేస్తారు. దానికోసం ప్రియాంక వాద్రాకి లేకుంటే రాహుల్ గాంధీకి ఒక సేఫ్ సీట్ కావాలన్నప్పుడు వాళ్ళు వాయనాడ్ ఆఫర్ చేశారు. ఎందుకంటే వాయనాడ్లో ఎవరు నిలబడినా గెలుస్తారు ఐయుఎంఎల్ వైపు నుంచి. సో కాంగ్రెస్ కావాలన్నా కాంగ్రెస్ కోసం అంతే, కాంగ్రెస్కి సీట్ ఇచ్చేసారు, వాళ్ళు ఎవరు నామినేషన్ వేసినా గెలుస్తారు అక్కడ. ఇదే పార్టీలో ఒక టైంలో మా కేరళ నుంచి పోటీ చేసిన ఇద్దరు ఎంపీలు ఉన్నారు, ఒకరి తర్వాత ఒకరు వచ్చారు. జిఎం బనాత్వాలా అని వచ్చారు, ఆయన ముంబై నుంచి. ఓకే, ఆయనకి ఒక వర్డ్ మలయాళం రాదు, ఆయన వచ్చి నామినేషన్ ఫైల్ చేసి వెళ్ళిపోతారు, ఎలక్షన్ గెలిచేస్తారు, ఒక మీటింగ్ అడ్రస్ చేయడం ఏముండదు. ఇబ్రాహీం సులైమాన్ సేట్, ఈ పేరు కూడా మీరు వినుంటారు.
అవును, ఆయన పేరు చాలా ప్రముఖంగా వింటాం.
He was another MP of IUML. ఆయన గుజరాత్ నుంచి అనుకుంటాను. ఆయన కూడా ఒక వర్డ్ మలయాళం రాదు, వస్తారు, నామినేషన్ వేస్తారు, వెళ్ళిపోతారు, ఎలక్షన్ గెలిచేస్తారు. ఈ పరిస్థితి. ఎందుకంటే అప్పుడు ఏమైందంటే వాళ్ళకి లోక్సభలో ఇంగ్లీష్ మాట్లాడడానికి ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉండాలి, హిందీ ఇంగ్లీష్. సో వీళ్ళిద్దరు పనికి వస్తుండే అన్నమాట దానికోసం.
ఓకే.
సో ఐయుఎంఎల్ పార్టీకి ఇంకా స్ట్రెంగ్త్ పెరుగుతుంది నార్దర్న్ మలబార్లో. ఎందుకంటే కేరళలో ప్రతి చోట్ల పాపులేషన్ పడుతున్నా కానీ ఈ యొక్క జిల్లాలోనే పాపులేషన్ పెరుగుతుంది ఎప్పటి నుంచో.
మిగతా అన్ని జిల్లాల్లో కేరళలో బిలో ఫర్టిలిటీ లెవెల్ వెళ్ళిపోయారు. కానీ ఈ మలప్పురం డిస్ట్రిక్ట్లో ఒక్కటే పాపులేషన్ పెరుగుతూ పెరుగుతూ పోతుంది. సో డెఫినెట్గా ఒక పరిస్థితికి ఇప్పుడు ఎట్లా వచ్చారంటే ఐయుఎంఎల్ పార్టీ లేకుండా కాంగ్రెస్ బతకలేరు. ఐయుఎంఎల్ని కాంగ్రెస్ నుంచి తీసేస్తే పోతుంది. ఇంకా రెండోది కమ్యూనల్ గురించి మాట్లాడని చూడండి నేను. కేరళ కాంగ్రెస్ మాని అనే ఒక పార్టీ, చాలా మంది కన్ఫ్యూజ్ అయిపోతారు. కేరళ కాంగ్రెస్ అనగానే ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ అనుకుంటారు, కాదు, Kerala Congress అని సపరేట్ ఒక పార్టీ ఉంది.
No, that's different.
వీళ్ళకి పట్టు పత్తనంతిట్ట, ఈ మన కోట్టయం ఈ ఏరియాస్లో ఉందన్నమాట. కేరళ కాంగ్రెస్ మాని అనేది, మాని అనేది చాలా ఫేమస్ లీడర్ ఉండే, కేఎం మాని అని చెప్పి ఒక టైం ఆయన ఎప్పుడు కాంగ్రెస్తోనే ఉంటుండే. కానీ ఆయన చనిపోయిన తర్వాత వాళ్ళ కొడుకు జోస్ కే మాని టేక్ ఓవర్ చేసుకున్నారు. ఆయన సిపిఎం వైపు వెళ్ళిపోయారు. ఇప్పుడు సిపిఎంలో. కానీ ఇప్పుడు జరిగిన లోకల్ బాడీ ఎలక్షన్లో ఈ పార్టీకి వాళ్ళ ఓన్ కోట్టయం పత్తనంతిట్ట డిస్ట్రిక్ట్లో సీట్లే రాలేదు, అసలు చాలా తక్కువ వచ్చింది.
రైట్
ఇప్పుడు అక్కడ లేని ఇక్కడ లేని పరిస్థితి అయిపోయింది. ఎందుకంటే చర్చ్ అనేది చాలా పెద్ద influencer Kerala election.
right
For example Ernakulam కాన్స్టిట్యున్సీలో హైబీ ఈడన్ అని చెప్పి ఒక ఎంపీ ఉన్నారు. ఇప్పుడు I think రెండో మూడు సార్లు గెలిచారు ఇప్పుడు, యంగ్ జెంటిల్మెన్. వాళ్ళ పార్టీ డిసైడ్ చేసిన క్యాండిడేట్ని పక్కన చెప్తారు ఈ చర్చ్. ఇప్పుడు కాదు, 3 సంవత్సరాలు 3 ఎలక్షన్ ముందు హైబీ ఈడన్ తీసుకొచ్చారు. చర్చ్ అన్నారు, హైబీ ఈడన్ మా క్యాండిడేట్, ఈయనని తీసుకోండి అని తీసుకున్నారు. ఇప్పుడు రీసెంట్లీ ఎర్నాకుళం మున్సిపల్ కార్పొరేషన్ ఎలక్షన్లో ఒక Congress candidate, she a Christian candidate, ఆమెని కాంగ్రెస్ మేయర్గా నామినేట్ చేసినప్పుడు చర్చ్ వచ్చి అన్నారు, కాదు ఈమె చేయకూడదు, ఈమె బొట్టు పెట్టుకుంటుంది, ఈమె హాఫ్ హిందూ అని చెప్పి ఆమెను పక్కన జరిపేసి వాళ్ళ క్యాథలిక్ క్యాండిడేట్ని తీసుకొచ్చి మేయర్ చేశారు.
రైట్.
అంత ఇన్ఫ్లుయెన్స్ ఉంది కేరళ పాలిటిక్స్లో, చాలా పెద్ద influence ఉంది.
Very interesting fact sir. Kerala గురించి మళ్ళీ తప్పనిసరిగా ఇంకొక ఎపిసోడ్లో మాట్లాడదాం. కేరళలో చాలా మల్టిపుల్ యాంగిల్స్ ఉన్నాయి మనం టచ్ చేయాల్సినవి, దక్షిణ భారతదేశంలోని మిగిలిన రాష్ట్రాలు కూడా తెలుసుకోవాల్సినవి. చూద్దాం సిపిఎం పరిస్థితి ఏమవుతుందో. సిపిఎంకి చిట్ట చివరి సంతకం చేయబోతుందేమో మరి పినరయి విజయన్ గారు ఇంకా ఆ చాప్టర్ క్లోజ్ చేయబోతున్నారేమో చూడాలి. ఇది అయిపోయిన తర్వాత బెంగాల్లోనే కనుమరుగైన పార్టీ కేరళలో మనుగడ ఎలా సాగిస్తుంది అనేది ప్రశ్నార్థకమే. చాలా అంశాలు స్పృశించారు. శబరిమల ఆలయం వ్యవహారంలో ప్రధాన పురోహితుడు, ఆయన ప్రధాన పూజారి అరెస్ట్ కావటం, తర్వాత చూస్తే తమిళనాడులో జననాయక.